యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియచేస్తున్నానండి. ఈరోజు Amalapuramకి ఆ పేరు ఏ విధంగా వచ్చిందో నాకు తెలిసిన సంగతులన్నీ మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి.
అమలేశ్వర స్వామి గుడికి వస్తే ఆ పక్కనున్న ఈ రోడ్లు, కోనసీమ అందాలు మనసుకి ఎంతో ఆనందాన్ని అనిపించి నా అభిమానులకు కూడా షేర్ చేయాలి ఈ ఆనందాన్ని ఉద్దేశంతో ఆ ఇవన్నీ చూపిస్తున్నానండి. వరి పొలాలు ఇప్పుడే మొదలైనవి. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వాళ్ళ పొలాల్లో దిగి ఆటలాడుకునేదాన్ని. ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి, మీతో షేర్ చేసుకుంటున్నాను. మనసుకైతే చాలా ఆనందంగా ఉంది. మేము ఎంత పెద్దోళ్ళమైనా మా Amalapuram, ఆయ్ మాది Amalapuram అండి అంటూ భాషని మీతో పంచుకోవడానికి కూడా ఆనందంగా ఆ సరదాగా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటూ పదండి చూసేద్దరు. నా ఫ్రెండ్ అమ్మాజీ, సెవెంత్ క్లాస్ నుంచి మేమంతా ఫ్రెండ్స్. నా నా ఫ్రెండ్ని కూడా పరిచయం చేసేస్తున్నాను పనిలో పని.
Amalapuramని అంటండి మొదట్లో పంచలింగపురం అని పిలిచేవారంటండి. దానికి ముఖ్య కారణం ఐదు శివలింగాలు స్వయం వ్యక్తంగా వెలిసిన శివలింగాల మధ్య ఈ Amalapuram వెం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉండడం, ఇవన్నింటి వల్ల ఈ పేరు ఉండేదంటండి. అయితే దత్తాత్రేయుల వారు భిక్షాటనకి వచ్చినప్పుడు అంటండి అమలేశ్వర స్వామి భూ భూమిలో ఉన్నారని ఆయన గ్రహించి తీయించి ఆ అమలేశ్వర స్వామిని మళ్ళీ తిరిగి ఆయన ప్రతిష్టాపన చేయించి తరువాత ఆయన ఆమనిపురం అని పేరు మార్చారంటండి. కానీ బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఇది Amalapuramగా మార్పు చెందిందంటండి. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయమే అమలేశ్వర స్వామి అండి. ఆయన పేరు మీదుగానే దత్తాత్రేయుల వారు మనకి ఆమనిపురం అని పేరు పెట్టారని చెప్పాం కదా. దానితో పాటుగా చెన్నమల్లేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి, అమలేశ్వర స్వామి, చంద్రమౌళేశ్వర స్వామి, సిద్ధేశ్వర స్వామి అని ఈ ఐదు శివలింగాలు కూడా ఈ Amalapuramలో ప్రత్యేకంగా స్వయం వ్యక్తంగా వెలిసిన శివలింగాలంటండి.
నేను వీలుని చూసుకుని ఈ అమలేశ్వర స్వామిని ఇప్పుడు చూపించాను కాబట్టి వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఈరోజే మీకు చూపిస్తాను. ఇకపోతే మిగిలిన చెన్నమల్లేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి, చంద్రమౌళేశ్వర స్వామి, సిద్ధేశ్వర స్వామి ఆలయాలు కూడా త్వరలోనే ఒక్కొక్క వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నానండి. దానికి మీరు చూస్తున్న ఈ అమలేశ్వర స్వామి అండి, శివలింగం చూస్తేనే అతి ప్రాచీనమైనదిగా మనకు అర్థమైపోతుంది. కానీ టెంపుల్ మాత్రం ఈ మధ్యకాలంలోనే గత ముప్పై ఏళ్ళు క్రిందట ఇక్కడ ఒక పెద్దవారు ప్రతిష్ఠించి మళ్ళీ కొత్తగా రెనోవేట్ చేసి టెంపుల్ని కట్టించారని తెలుస్తుంది. శివలింగం ప్రతిష్ఠించాల్సిన అవసరం ఉండదు, అవన్నీ పురాతన కాలంవి ప్లస్ స్వయం వ్యక్తంగా వెలిసినవి అయినా చరిత్ర కాలగర్భంలో కలిసిపోవటం వల్ల కొంతకాలం పూజలు అందుకోకుండా ఉండిపోయిన ఈ టెంపుల్స్ ఈ మధ్యకాలంలో కొంచెం ప్రజాదరణకు నోచుకున్నాయనే చెప్పాలండి. దానికి నిదర్శనంగా ఈరోజు నేను ఎవరు ఉండరు, చాలా లేట్గా వెళ్తున్నాను అని అనుకుని వెళ్ళినా కూడా అక్కడ హోమాలు అవి చేయించుకుంటున్నారు. చాలా నమ్మకం అంటండి ఇక్కడ స్వామివారికి ఏదైనా మనం తెలియచేసి కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందని చెప్పేసి అక్కడ వారు తెలియచేశారండి నాకు.
నమః ఓం గణనాథాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం హిరణ్యరేసే నమః, ఓం దుర్దర్శాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరిశాయ నమః, ఓం అనగాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధన్వనే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తివాసాయ నమః, ఓం పురారాతయ నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమదాధిపాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం సూక్ష్మతన్వే నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగద్గురువే నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం మహాసేనజనకాయ నమః, ఓం చారువిక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతయే నమః, ఓం స్థాణవే నమః, ఓం మహిర్బుద్ధాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తయే నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం సాత్వికాయ నమః, ఓం సిద్ధవిగ్రహాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ఖండపరశువే నమః, ఓం అజాయ నమః, ఓం పాశవమోచకాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరియే నమః, ఓం పూషితంతిపిదే నమః, ఓం అవ్యగ్రాయ నమః, ఓం దక్షాద్వరహరాయ నమః, ఓం హరాయ నమః, ఓం భగనే త్రిపిదే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం సహస్రపాదే నమః, ఓం అపవర్గప్రదాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం తారకాయ నమః, ఓం పరమేశ్వర ఉమామహేశ్వరాభ్యాం నమః, అమలేశ్వర స్వామినే నమః. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యద్వచనం మయ్యదేవ పరిపూర్ణం తదస్తుతే ఏతత్ ఫలం సర్వం శ్రీ అమలేశ్వర స్వామి దేవతార్పణమస్తు.
Amalapuram చరిత్ర అండి చాలా ప్రాచీనమైనదిగా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ద్రౌపది స్వయంవరానికి ద్రుపద మహారాజు ఈ Amalapuram వచ్చి ఈ చెన్నమల్లేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన తర్వాత వారే తెలియచేశారంటండి. ఈ చెన్నమల్లేశ్వర స్వామి దేవాలయం ఒక కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని కొంతకాలం తర్వాత ఇది ఒక పెద్ద క్షేత్రంగా తయారవుతుందని చెప్పేసి వారు తెలియచేశారని నాకు అక్కడ పండితులు వారు తెలియచేశారండి.
వాళ్ళందరికీ తీయ ముత్తైదువులకి.
నిజానికండి అక్కడ ఎవరిని కదిపినా పెద్దవాళ్ళని నలుగురు ముగ్గురిని అడిగి చూసినా కూడా మత్స్యంత్రం కొట్టిన ప్లేస్ అండి అని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ మనకి చారిత్రక ఆధారాలు లేకపోయినా పెద్దలు చెప్పిన మాటలను బట్టి ఇది అతి పురాతనమైన ప్రదేశం కింద నేను భావిస్తూ మీతో షేర్ చేసుకుంటున్నానండి. దానికి తోడు ద్రుపద మహారాజు ఈ ప్రాంతానికి విచ్చేసి చెన్నమల్లేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు, ఆయనకి పూజలు ప్రత్యేక పూజలు చేశారు అని చెప్పేసి మనకి కొన్ని ఆధారాలు ఉన్నాయని మాత్రం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చెప్పడం జరిగిందండి. అందుకని నేను ఈ విషయాలన్నీ మీతో పంచుకుంటున్నానండి.
మనతో ఉన్నారు రాయుడు సత్యనారాయణ గారు. వీరు తెలియజేస్తున్నారు, ఇదే గ్రామానికి చెందిన వీరు. మనం చూసిన ఇప్పుడు అమలేశ్వర స్వామి దేవాలయం యొక్క మడుగు అంటండి ఇదంతా. ఇది యాక్చువల్ గా ఈ రోడ్డు వేస్తారు కానీ ఈ మధ్య కాలంలో ఇదంతా అటువైపు ఉన్నది, ఈ వైపు ఉన్నది, ఇంకా అటువైపు అంతా ఆక్యుపై అయిపోయి ఉండేదంట. అర్జునుడు మత్స్యంత్రం కొట్టిన ప్లేస్ అంటున్నారు. వారి మాటల్లో విందాం. మీరు పట్టుకొని చెప్పండి.
ఇది అర్జున్ మచ్చింద్ర కొట్టిన ప్లేస్ మేడం గారు. ఇది ఎప్పుడో మేము కూడా పుట్టుండం, మా తాతలు పుట్టుంటారు, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నది మడుగు ఇది. అలాగే శివాలయం కూడా మాకు తెలీదు. ఫస్ట్ కూడా మా తాతల వాళ్ళు మా ముత్తాతలు ఏమనేవారంటే అక్కడ రామాలయం ఉండేది, రామాలయం కడుతుంటే కూలిపోయేది కూలిపోయేది అని అరకదుంటుంటే శివలింగానికి అరుకో అరకే అరు అరకోళ్ళకి తగి బ్లడ్ వస్తే ఇప్పుడు శివాలయం ఉందని అక్కడ గాది కాంతారావు గారు ఫస్ట్ గుండా కాంతారావు గారు డొనేషన్ చేసి అక్కడ ఫౌండేషన్ కట్టేశారు మేడం. అది ఒక దీని చరిత్ర, చాలా పెద్ద చరిత్ర ఉంది. దీనికి Amalapuram అని ఎందుకు వచ్చిందంటే ఫస్ట్ మనకి Amalapuram అమలేశ్వర స్వామి గుడి అని Amalapuram పేరు వచ్చింది సార్ మేడం గారు. ఇది దీని చరిత్ర. ఇది చాలా పెద్ద చరిత్ర, నాకు ఎంతవరకు తెలుసు, కానీ మా మా వాళ్ళు పెద్దలు పూర్తిగా వివరాలు తెలుస్తాయి.
ఇంకా గుడి మత్స్యంత్రం అంటే దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్ గా చెప్పగలరా మీరు?
లేదు మేడం, ఇందులో పెద్ద గంట ఒకటి దొరికింది. గంట దొరికితే ఏంటంటే మనం ఇంకా గుడి కట్టలేదని వెంకమ్మ గుడిలో ఫస్ట్ కొన్ని ఎంట్రన్స్ ఉంటుంది పెద్ద గంట. ఆ గంట Amalapuram వెంకమ్మ గుడిలో ఉన్నది.
Amalapuram.
ఇదే మడుగులో దొరికిన గంట అది. అటువంటి చిన్న చిన్న వస్తువులు గట్రా దొరికేవి ఇక్కడ. అదే మేడం గారు.
ఇప్పుడు ఇదంతా మంచినీళ్ళు తాగడానికి తయారు చేస్తారండి ఈ మడుగుని.
మంచినీళ్ళు తాగడానికి తయారు చేస్తారు మేడం.
ఈ మడుగులోనే మనకి పురాతన కాలం టెంపుల్ తాలూకు ఏమన్నా దొరికినాయి అంటారు ఇంకా గంట కాకుండా?
అది దొరికాయి మేడం గారు, దొరికాయి చిన్న చిన్న శివలింగాలు, ఇంకా చాలా మటుకి చాలా పురాతకాలం వస్తువులు దొరికేవి.
ఏ
అదే madam.
Okay, thank you so much.
Okay madam.
<laughs> Thank you. Satyanarayana గారు మనల్ని ఇక్కడికి తీసుకొచ్చి మడుగు చూపించడం కోసం వచ్చి కొన్ని కొన్ని విషయాలు చెప్పారు. నిజానికి యాక్చువల్గా ఆ ఇది అసలు ఎన్ని కిలోమీటర్ల లెక్కనే ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ ఇప్పుడున్న పరిస్థితుల్లో దీన్ని మాత్రం మంచినీళ్ళకి ట్యాంకుల కింద కన్వర్ట్ చేసేసారు అన్నది ఆ కొంచెం బాధాకరమైన విషయం. ఎందుకంటే మన టెంపుల్స్ ని మనం సరిగ్గా సంరక్షించుకోలేకపోతున్నాము అనడానికి ఇటువంటివన్నీ ఉదాహరణలు. ఏమైనప్పటికీ నీళ్లు ప్రజల అవసరాలకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి ఒక విధంగా మనకి ఆనందాన్ని కలిగించేదే అయినా అమలేశ్వర స్వామి దర్శనం మాత్రం నా మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.